మానవ నాడీ వ్యవస్థ కేంద్రం అవయవం మెదడు. సగటు వయోజన మానవ మెదడు బరువు 1300 గ్రాముల నుంచి 1400 గ్రాముల వరకు ఉంటుంది. ఇక అప్పుడే పుట్టిన శిశువు మెదడు బరువు సుమారు 350 గ్రాముల నుంచి 400 గ్రాముల వరకు ఉంటుంది. ఇక మానవ మెదడు పరిమాణం 5.5 ఇంటూ 6.5 ఇంటూ 3.6 అంగుళాలు ఉంటుంది. 25 సంవత్సరాల వయసులో మెదడు పూర్తిగా ఏర్పడినట్టు పరిగణించబడుతుంది. ఇదిలా ఉంటే మానవ మెదడు పరిమాణం క్రమంగా పెరుగుతోందని అమెరికాకు చెందిన పరిశోధకులు జరిపిన అధ్యయనంలో వెల్లడైంది. కాలిఫోర్నియా యూనివర్సిటీలోని డేవిస్ హెల్త్కు చెందిన పరిశోధకులు మనిషి మెదడుపై చేసిన అధ్యయనం వివరాలు జామా న్యూరాలజీ అనే జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ అధ్యయనం ప్రకారం 1930లలో జన్మించిన వారితో పోలిస్తే 1970లలో పుట్టిన వారి మెదడు సైజు 6.6% ఎక్కువగా ఉన్నట్టు తేలింది. 1999 నుంచి 2019 మధ్యకాలంలో 3226 మంది మెదడును ఎంఆర్ఐ తీసి అధ్యయనం చేయగా 1930లలో జన్మించిన వారి మెదడు సగటున 1234 మిల్లీలీటర్లు ఉండగా 1970లలో పుట్టిన వారి మెదడు 1321 మిల్లీలీటర్లు ఉన్నట్టు గుర్తించారు. మెదడు నిర్మాణంలో భాగమైన white matter, grey matter, hippocampus size కూడా పెరిగినట్టు తేల్చారు. కాగా ఇలా మెదడు సైజు పెరగటం వల్ల పలు ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ముఖ్యంగా వయసు పెరిగే వారిలో మతిమరుపు, చిత్తవైకల్యం ముప్పు తగ్గుతుందని తెలిపారు. ఇదే సమయంలో మెదడు సైజు పెరగటం వల్ల మెదడు బాగా అభివృద్ధి చెందుతుందని, మానసిక ఆరోగ్యం బాగుంటుందని తెలిపారు.